మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం రుద్రాక్షపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. శివారులోని పురాతన ఆలయమైన హనుమంతుని గుడి ప్రాంగణంలో ఉన్న నాగేంద్ర స్వామి గుడి పుట్ట వద్ద గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారు. స్థానికులు ఆనవాళ్లను గుర్తించారు. అర్ధరాత్రి సమయంలో ఆటోలో వచ్చి తవ్వకాలు చేపట్టి తిరిగి గుంతను పూడ్చివేశారు. తర్వాత రోజు ఆలయం వైపుగా వచ్చిన భక్తులు, రైతులు పుట్ట వద్ద తవ్వకాలు చేసినట్లుగా గుర్తించారు. అయితే గుప్త నిధుల కోసమే తవ్వకాలు జరిపారా లేక ఇంకా ఏమైనా జరిగిందా అనే దానిపై గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. స్థానికులు సహాయంతోనే గుప్త నిధుల కోసం ఈ తవ్వకాలు జరుగుంటాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఖమ్మంలో గుప్త నిధుల తవ్వకాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. శ్రీధర్, చెప్పండి, గుప్త నిధుల తవ్వకాలకు సంబంధించి సత్తుపల్లిలో ఎస్పెషల్లీ రుద్రాక్షపల్లి పరిధిలో కలకలం రేగినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఇవ్వండి.
యామిని, సత్తుపల్లి మండలం రుద్రాక్షపల్లి పంచాయతీ పరిధిలో గుప్త నిధుల కోసం అని చెప్పి పురాతనమైన అతి ప్రాచీనమైనటువంటి దేవాలయాలు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం మరియు నాగేంద్ర స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి పుట్ట ప్రాంతంలో, అంటే ఆ ప్రాంతంలో నిధులు గుప్త నిధులు ఉన్నాయని చెప్పి ఆ ప్రాంతంతో వాళ్ళతో పాటు అందరికీ కూడా ఒక అభిప్రాయం ఉంది. దీన్ని బేస్ చేసుకుని ఆ ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆ గుప్త నిధుల కోసం అని చెప్పి కొంతమంది ఒక బ్యాచ్ గా ఏర్పడి అర్ధరాత్రి సమయంలో ఆటోలో వచ్చి ఆ ప్రాంతం తవ్వకాలు జరిపి అక్కడ ఏం లే ఉన్నాయా, ఏమన్నా తీసుకెళ్లారా అనేది కూడా మనకు తెలియదు. ఎందుకంటే తవ్వకాలు జరిపారు, ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఆ తవ్వకాలని కూర్చో పూడ్చడం కూడా జరిగింది. మరునాడు ఉదయం దేవాలయం దగ్గరికి వచ్చేసరికి భక్తులు వచ్చారు. ఆ భక్తులను చూసి అరే ఇక్కడ ఏదో తవ్వకాలు జరిగాయని చెప్పి ఆలోచించి వాళ్ళు వెంటనే స్పందించడం జరిగింది. అంటే ఇప్పుడు గతంలో కూడా రెండు మూడు సార్లు ఇట్లా గుప్త నిధుల కోసం అని చెప్పి చుట్టుపక్కల దేవాలయాల్లో కూడా తవ్వకాలు జరిపారు. ఒక ప్రత్యేకమైనటువంటి ముఠా ఉందని, ఆ ముఠా ఇటువంటి పనులు చేస్తుందని చెప్పి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. యామిని,
రుద్రాక్షపల్లిలో జరిగిన ఈ తవ్వకాలు కేవలం గుప్త నిధుల కోసమే తవ్విన తవ్వారనుకోవాలా లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా?
అంటే ఇప్పుడు గ్రామస్తులు చెప్తున్నటువంటి దాని ప్రకారం అయితే గుప్త నిధులు ఉన్నటువంటి అనుమానంతో మాత్రమే చేశారని చెప్పి ఆలోచనలు అయితే ఉన్నారు యామిని. ఎందుకంటే గతంలో కూడా ఈ ఇక్కడ కాకుండా కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో గుప్త నిధులు ఉన్నటువంటి యొక్క ఆలోచనతోటి రెండు మూడు సార్లు సంఘటనలు జరిగాయి ఇటువంటి ఈ యొక్క తవ్వకాలు. కాబట్టి ఆ బ్యాచ్ మాత్రమే అతి పురాతనమైనటువంటి యొక్క శివ ఆంజనేయ స్వామి దేవాలయం కావచ్చు, నాగేంద్ర స్వామి దేవాలయంలో కావచ్చు గుప్త నిధులు ఉన్నాయటువంటి భావంతో తవ్వారని చెప్పి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు యామిని.
అంటే శ్రీధర్, ఎవరైతే ఒక ముఠా గత కొంతకాలంగా ఆ చుట్టుపక్కలంతా కూడా రకరకాల చోట్ల తవ్వకాలు జరుపుతున్నారు ఈ గుప్త నిధుల కోసం అంటున్నారు. మరి పోలీసులకేమి వాళ్లపైన కంప్లైంట్ ఇవ్వలేదా ఎవరు కూడా?
అంటే ఒకటికి రెండు సార్లు ఈ యొక్క విషయం మీద కూడా దృష్టి సారించారు. కానీ వాళ్ళు కూడా అంటే పోలీసులు కూడా దీనికి సంబంధించినటువంటి వారి మీద పరి తనేమంటారు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. వీటి మీద ఒక దృష్టి కూడా పెట్టారు. కాకపోతే ఇది పక్కా ఇక్కడ సమస్య ఏంటంటే ఆంధ్ర మరియు తెలంగాణ బార్డర్ లో ఉండటం వల్ల కొద్దిగా అక్కడ ఎవరు ఎట్నుండి వస్తున్నారనే దాని మీద కొద్దిగా క్లారిటీ కూడా లేదు. కాబట్టి త్వరలోనే వీళ్ళందరినీ కూడా పట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి యామిని.
అంటే శ్రీధర్, ఇక్కడ రుద్రాక్షపల్లిలో కాకుండా గతంలో వీళ్ళు ఇంకెక్కడెక్కడ చేస్తున్నారు ఇలాంటి గుప్త నిధుల తవ్వకాలు?
అంటే సత్తుపల్లి యొక్క పరిసర ప్రాంతంలో తర్వాత ఈ యొక్క కల్లూరు కావచ్చు, ఇక్కడ మనకు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో సాయిబాబా దేవాలయాల్లో కూడా ఈ యొక్క దోపిడీలకు అంటే ఈ నిధులు మరియు దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తులు దోపిడీ చేసేటువంటి ఒక ముఠా అనేది తిరుగుతుందని చెప్పి మనకు ఒక అవగాహన ఉన్నది. కాబట్టి ఆ ప్రాంత వాసులకు వాళ్ళ యొక్క అనుమానం మొత్తం కూడా ఈ యొక్క ముఠా చేస్తుందనే భావనలో ఉన్నారు. దానికి తగ్గట్టే పోలీసులకు కూడా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది Yamini.
Right Sridhar, thank you.